ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. ఓం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవ్యే నమః. జ్ఞానసిద్ధిని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి పద్నాలుగవ తేదీన సౌరమానం ప్రకారము మనకున్నటువంటి రెండు ఆయనముల్లో ఉత్తరాయణము, దక్షిణాయనము. ఇందు సూర్యభగవానుడు మకర రాశిలో తన సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండో పాదములో ఆయన సంచారం ప్రారంభించిన దగ్గర నుంచి మరలా కర్కాటక రాశిలోకి పునర్వసు నక్షత్రంలో ప్రారంభించేంత వరకు కూడా ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో మరి మనం ఆ సూర్య భగవానుడు ఆ రాశిలో ప్రవేశించి మరి మకరము, కుంభము, మీనము, మేషము, వృషభము, మిథునము ఈ ఆరు మాసాలు కూడా తన యొక్క సంచారాన్ని ఆ ఆ విధంగా చేస్తూ ఎన్నో గ్రహాలతో మిళితమై మరి ఈ మధ్యలో మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో కుంభరాశిలో ఉన్నటువంటి రాహువుతో, మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడితో, అట్లాగే మిథునంలో గురు మహానుభావుడితో ఈయన తన సంచారాన్ని గావిస్తూ ఉంటాడు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క జనవరి పద్నాలుగు నుంచి కూడా సంక్రాంతి పండుగ మనకి ఎంత విశేషమో, అంతరిక్షంలో ఒక నాలుగు గ్రహాలు ఒకే రాశి అనేటటువంటి ఒక ఇంట్లో, అది కూడా శని ఇల్లు. మనకున్నటువంటి భావాలలో పదవ భావము అంటే కర్మస్థానములో ఈ రవి మహానుభావుడు ఈయన ఆరోగ్యాన్ని, ప్రభుత్వ కార్యకలాపాలని, ప్రభుత్వ ఉద్యోగాదులని, అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్పొరేటర్ నుంచి పిఎం వరకు ఉన్నటువంటి స్థాయి కలిగినటువంటి అందరి మంత్రులని కూడా రాజకీయం అనే పదానికి రాజు, అట్లాగే గ్రహాలకి రాజు అయినటువంటి ఈ రవి మకర రాశిలో జనవరి పద్నాలుగవ తేదీన దాదాపుగా ఈ ఉత్తరాషాఢ నక్షత్రము, అట్లాగే శ్రవణ నక్షత్రము, ధనిష్టా నక్షత్రము ఈ మూడు నక్షత్రాల్లో రవితో పాటుగా సైన్యాధ్యక్షుడైనటువంటి సమస్త సైనికులు, అటు మిలిటరీ కానివ్వండి, సిఐడి కానివ్వండి, సిబిఐ కానివ్వండి, పోలీస్ వ్యవస్థకి సంబంధించినటువంటి, వైద్య శాస్త్రానికి సంబంధించినటువంటి మరి గృహ కట్టడాలని, గృహ నిర్మాతుల్ని, రియల్ ఎస్టేట్ రంగాలని, వ్యవసాయాన్ని, భూముల్ని, అడవుల్ని, ఇట్లా ఎన్నో రకాల్ని కమాండ్ చేసేటటువంటి గ్రహము కుజ భగవానుడు. అట్లాగే బుధుడు, ఈయన బంధువుల్ని, ముఖ్యంగా తెలివితేటలు, మనోనిశ్చయము, పట్టుదల, మంచి యాటిట్యూడు, అవతల వాళ్ళని ఆకర్షించటం, వ్యాపారపరమైనటువంటి సమస్త క్రయ విక్రయాదులని, వాటికి సంబంధించిన మధ్యవర్తిత్వాలని, ముఖ్యంగా వాక్కుని అంటే మాట్లాడే స్థితి దాన్ని కూడా తెలియజేసే గ్రహము, సంభాషణ చాతుర్యము, ఇవన్నీ కూడా తెలియజేసేటటువంటి బుధగ్రహము. అట్లాగే శుక్రుడు, మరి ఒక స్త్రీని ఒక పురుషుడు ఆకర్షించాలన్నా, పురుషుణ్ణి స్త్రీ ఆకర్షించాలన్నా, ఒక ఇరువురి స్త్రీ పురుషులకి వివాహం జరగాలన్నా, వివాహ సంబంధితమైనటువంటి సుఖ సౌఖ్యాలు అందాలన్నా, సంతానం కలగటానికి కావలసినటువంటి ఆ తేజస్సు రేతస్సు కావాలన్నా కూడా ఈ శుక్ర భగవానుడే ముఖ్య కారకుడు. మరి సమస్త భోగాలకి, భాగ్యాలకి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఫైనాన్స్ రంగాలకి సంబంధించినటువంటి వ్యవహారాలు, ఫైనాన్స్కి సంబంధించి గోల్డ్, సిల్వరు, వస్త్రాలు, ఆభరణాలు, అట్లాగే దివ్య ఔషధాలు, వ్యవసాయము, పాడి పంటలు, వీటికి సంబంధించినటువంటి, అట్లాగే ఒక న్యాయ వ్యవస్థకి సంబంధించి కానివ్వండి, ఏ విషయంలోనైనా సరే ధనానికి సంబంధించి ఈ శుక్ర భగవానుడు బాగుంటేనే అందరికీ కూడా లాభకరం. కుంభరాశి కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము జనవరి పదమూడవ తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ వరకు కూడా ముఖ్యముగా చతుర్గ్రహ కూటమి రవి, బుధ, కుజ, శుక్ర ఈ నాలుగు గ్రహాలు పన్నెండవ రాశిలో సంచారము అరిష్టప్రదము. అంటే ఈ కుంభరాశి వారికి వ్యాపారంలో తీవ్రమైనటువంటి నష్టాలు, ఏదైనా గృహ సంబంధిత మధ్యవర్తిత్వం చేసేవాళ్ళు కావచ్చు, అంటే అమ్మకాలు చేసేటటువంటి వాళ్ళు, మధ్యలో బ్రోకర్స్ ఉంటారు, రియల్ ఎస్టేట్లో ఎవరైనా బ్రోకర్స్ కావచ్చు, కట్టిన గృహాలను అమ్మేటటువంటి బ్రోకర్స్ కావచ్చు, లేకపోతే వాహనాలకి సంబంధించినటువంటి బ్రోకర్స్ అంటే సెకండ్ డీలింగ్స్ చేసేటటువంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే ముఖ్యంగా విద్యాలయాలకి సంబంధించి, ఉన్నత విద్యాలయాలకి సంబంధించినటువంటి ఇష్యూస్లో గవర్నమెంట్తో ఆర్థికంగా నష్టపోవడం, అధిక ధన వ్యయం. ధనం కొంత సంపాదిస్తారు, ఏ షే ఏదో ఒక విద్యాలయాల ద్వారా కొంత ధనం అయితే వస్తుంది. పెట్టిన పెట్టుబడికి తగ్గట్టుగా రాక, ఎందుకంటే అధిక ధన వ్యయం కూడా ఉంటుంది. సంతానపరంగా కావచ్చు, ఆకస్మికంగా బంధువులలో ఏదైనా ఇబ్బందులు కలిగితే దానికి వీరు కాస్త డబ్బును డొనేట్ చేయొచ్చు. లేకపోతే ఏదైనా దేవాలయాలకు సంబంధించి మరి వ్యాపారంలో IT related issues రాకుండా ఉండటానికి కొంత ధనాన్ని నష్టపెట్టుకోవచ్చు. అదే భార్య పేరు మీద ఒక గృహం కొనటము, ఒక బంగారపు వస్తువులు కొనటము, వెహికల్స్ కొనటము, ఇట్లా ఏదో రకంగా భార్యాభర్తల యొక్క అనురాగము చూపించుకోవటానికి ఆప్యాయతతో, ప్రేమతో సౌఖ్యకరమైనటువంటి గృహ ఉపకరణాలకి సంబంధించిన వస్తువులని కొనటం ద్వారా కొంత అధిక ధన వ్యయం అవుతుంది. సంతానంతో విరోధాలు, ఉద్యోగ విషయంలో కావచ్చు, వారి యొక్క హోదా విషయంలో కావచ్చు, లేదా పిల్లల యొక్క చదువు విషయంలో సరిగ్గా చదవట్లేదని కావచ్చు, బంధువులతో ఏదైనా ఒక విందులో పాల్గొన్నప్పుడు మాట మాట వచ్చేసి అది తీవ్రతరమై ఒకరికొకరు వాగ్వాదం చేసుకునే పరిస్థితి కలగచ్చు. అట్లాగే ఉద్యోగంలో మార్పుల మార్పులు కంపల్సరీ జరుగుతాయి. ఉద్యోగ సంబంధిత విషయంలో అక్కడ చాలా చాలా బాధ ఏర్పడుతుంది వీరికి, కుంభ కుంభరాశి వారికి. ఉద్యోగం లేదని బాధపడే వాళ్ళు చాలా కఠినమైనటువంటి పరిస్థితుల్లో ఒక్కోసారి బుద్ధి పనికిమాలిన పనులు కూడా చేస్తారు. బుద్ధి లేక బుద్ధి నశించి పనికిమాలిన పనులు కూడా చేస్తారు. అట్లాగే స్త్రీలతో ఎక్కువగా మాట్లాడాలని తాపత్రయపడతా ఉంటారు. దాని ద్వారా కూడా వీరికి ఎన్నో ఇంటర్లింక్స్ వలన, వీరి మనసులో కలిగినటువంటి వికారాల వలన గృహంలో ఎన్నో సమస్యలు భార్యాభర్తల మధ్య కలిగే అవకాశం ఉంటుంది. దాని ద్వారా పిల్లల యొక్క చదువు పాడైపోయే అవకాశం ఉంటుంది. వీరికి ఉన్నటువంటి ఆస్తులు, వాహనాలు ఇలాంటి విషయాల్లో కూడా కొన్ని కోల్పోయే పరిస్థితులు ఎదురవుతాయి. ముఖ్యంగా కుంభరాశి వారికి వ్యాపారంలో వీరికి ఉన్నటువంటి మూర్ఖత్వము, అధిక వాక్చాతుర్యము, నా నాకంటే గొప్ప కాదు అవతలవాడు అనేటటువంటి ఒక వ్యవహార శైలి వలన ఇరువురి మధ్య ఎడబాటు కలుగుతుంది వ్యాపారంలో. అంటే భాగస్వాములు ఉంటారు కదా వారి మధ్య. అట్లాగే భార్యాభర్తల మధ్య కూడా కాస్త ప్రేమ, సంతానము, లేకపోతే ఉద్యోగ సంబంధిత విషయాలలో ఇరువురి మధ్య మాటామాట పెరిగి అకస్మాత్తుగా గొడవలు లేగి దాంట్లో మధ్యలో అవసరమైతే బంధువులు కూడా వచ్చి జాయిన్ అయ్యి, అన్నదమ్ములు కూడా అవసరం లేకుండా వచ్చి సంభాషణలో ఇరుక్కొని వీరి మధ్య ఎడబాటు, అగచాట్లు కలగటానికి కుంభరాశి వారికి అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యము, ఉద్యోగపరమైనటువంటి విషయము, ధన సంబంధిత ఇష్యూస్, సంతానపరమైనటువంటి విద్యా సంబంధిత విషయాలు, అట్లాగే కోర్టు వ్యవహారాలకు సంబంధించినటువంటి ఇష్యూస్ కొంచెం పెద్దవి కావటము, వాహనాలు, ఉన్నతమైనటువంటి విద్యకి సంబంధించినటువంటి విషయాలలో విద్యార్థులకి కాస్త అధోగతి కలగటము, ఇట్లా మల్టిపుల్గా చతుర్గ్రహ కూటమి కుంభరాశి వారికి కొంత ప్రతికూలతను కలుగజేస్తుందని చెప్పుకోవాలి. కాబట్టి సాధ్యమైనంత వరకు వీరు రవి, బుధ, కుజ ఈ మూడు గ్రహాలకి కూడా జపతపాదులు చేయించుకోవటము, విష్ణు సహస్రనామ పారాయణ చేయటము, ప్రమాదాలు జరగకుండా ఉండటానికి భైరవ అష్టకాన్ని నిత్యము పారాయణ చేయండి. అట్లాగే అవకాశం ఉన్నప్పుడు ఆదివారం పూట సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయండి. సాధ్యమైనంత వరకు మీకు కలిగే కొన్ని అపవాదులు, అపనిందలు, అవసరం లేనటువంటి పరిస్థితుల నుంచి మిమ్మల్ని మీరు బయటపడేసుకోవడానికి దైవానుగ్రహం చాలా అవసరము. వ్యాయామము చేయటము వలన మీ ఆరోగ్యము సిద్ధిస్తుంది. ఆదిత్య హృదయము తప్పకుండా ఒక బ్రాహ్మణి చేత ఒక ఆదివారము అరవై సార్లు చేయించి తీర్థం తీసుకోండి. అట్లాగే సూర్యగ్రహ హోమం చేయించండి, జపం చేయించి, లేదా మీరు తప్పనిసరిగా అరవై రోజులు నిర్ణయంగా పెట్టుకొని ఆదిత్య హృదయాన్ని చదవండి. చాలా చాలా విశేషమైనటువంటి ఆరోగ్య భాగ్యము కలుగుతుంది. ఓం సూర్యనారాయణాయ నమః.